మానవ సంబంధాలు, హ్యూమన్ రిలేషన్స్. అందరం మనుషులమే, అందరికీ సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి. కానీ ఆ టాపిక్ గురించి వాళ్ళు మాట్లాడి రావడము ఎందుకు అంటే, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ప్రత్యేకం. ఆ మనిషికి మానవ సంబంధాలు ఇంకా ఉన్నతమైనవి, ఇంకా ప్రత్యేకమైనవి. అయితే మనిషి దాదాపు ఈ ముప్పై ఇరవై ముప్పై ఏళ్ల నుంచి ఒక పోటీ ప్రపంచంలో మనం కొట్టుకుపోతున్నాం. అంటే ఎక్కడంటే సమాజంలో ఇంతకు ముందు మనం ఎప్పుడు కూడా ఎవరన్నా కలిస్తే వాళ్ళ ఆస్తులు ఏంటి, ఆదాయం ఏంటి, హోదా ఏంటి, సౌకర్యాలు ఏంటి అని పట్టించుకునే వాళ్ళం కాదు. ఆప్యాయతలు, అనుబంధాలు, మా పెద్దమ్మ, మా తాతయ్య, మా అన్నయ్య అనేసి చాలా ఆప్యాయంగా గొప్ప బీద తారతమ్యాలు, హోదాలు లేకుండా మనం ఉండేవాళ్ళం. కానీ ఈ రోజున ఏమవుతుంది సమాజంలో అంటే, మనల్ని ఏదో సినిమాలో చెప్పినట్టుగా మనము మనుషుల్ని వాడుకుంటున్నాము, వస్తువుల్ని ప్రేమిస్తున్నాము. కానీ ఇంతకు ముందు మనుషుల్ని ప్రేమించే వాళ్ళం, వస్తువుల్ని వాడుకునే వాళ్ళం. మన ఇంట్లో కుర్చీ ఉన్నా, సోఫా ఉన్నా అది ఎంత కాస్ట్లీ అయినా పర్పస్ ఏంటంటే ఎవరన్నా వస్తే కూర్చోడానికి కదా. కానీ ఈ రోజున దాంట్లో హోదాని, దాంట్లో సౌకర్యాలు, వీళ్ళకి మామూలు కారు ఉంది, వీళ్ళకి గొప్ప కారు ఉంది, వీళ్ళు ఈ పొజిషన్, ఎన్ని రకాలైన ఆ విషయాల్లో మానవ సంబంధాలు కొద్దిగా పిల్లలకి కూడా మనం నేర్పడంలో కానీ తెలపడంలో కానీ ఇబ్బంది పడుతున్నాము. అయితే ఈ మానవ సంబంధాలు ఎలా అంటే, ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టుకి ఒక కాండం, కొమ్మలు, ఆకులు, పూలు, కాయలు ఉంటేనే దాన్ని మనం చెట్టు అంటాం. ఆ చెట్టుకి కొమ్మలు, ఆకులు, పూలు ఏమి లేవనుకోండి, దాన్ని ఏమంటాం? మోడు అంటాం. జీవితంలో మనిషి కూడా ఆత్మీయత, అనుబంధాలు, సంబంధాలు, మన చుట్టరికాలు, ఫ్రెండ్స్ కానివ్వండి, అటువంటివన్నీ కూడా పూలు, ఆకులు, రెమ్మలు, మనకి కొమ్మలు, అవి అవన్నీ లేకపోతే జీవితం ఎంత మోడుగా ఉంటుందండి. మనం ఎంత ఒంటరిగా ఉంటాం. ఎవరన్నా మన దగ్గరికి వస్తే ఎంతో ప్రేమగా మనం కనుక మాట్లాడితే చక్కటి మానవ సంబంధాలు వస్తాయి కదా. కానీ దాన్ని కూడా మనము అది దూరం చేసుకోవడం జరుగుతుంది. అయితే సిడ్నీ జార్డన్ అనే ఒక గొప్ప మానసిక శాస్త్రవేత్త ఒకసారి ఏమన్నాడంటే, ప్రతి వారి జీవితంలో ఆనందం, సంతోషం అనేది వారు ఇతర వ్యక్తుల్లో ఉన్న, వారితో ఇతర వ్యక్తులకు ఉన్న సంతోషం, ఆనందం మీద డిపెండ్ అవుతుంది. ఒక భార్యకి భర్త కానివ్వండి, తండ్రి పిల్లలకి కానివ్వండి, ఒక స్నేహితులు కానివ్వండి, మనలాగా ఒక ఆర్గనైజేషన్లో కానివ్వండి, మనం ఎంత సంతోషం, ఆనందం ఇతరులకు ఇస్తాము, మనతో వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అనేది మనకున్న ఆనందం, మనకున్న సంతోషం కూడా దాని మీద డిపెండ్ అవుతుందని చాలా చక్కగా చెప్పారు. కాబట్టి మనం అందరికీ ఏం పంచగలగాలి? నా దగ్గర ఒక వంద మామిడి పళ్ళు ఉన్నాయా, ఒక వంద జాంపళ్ళు అయితే మనం ఉంటే మనకన్నా ఇంట్లో కన్నా ఎక్కువ ఉంటే ఎలా అందరికీ పంచుతామో అలా ఒక చిరునవ్వు, ఒక సంతోషం, ఒక పలకరింపు కనుక పలకరిస్తే కనుక ఎంతో చక్కగా అందరికీ కూడా మానవ సంబంధాలు ఉంటాయి. అయితే ఇవి పిల్లల్లో ఈ రోజున పోటీతత్వం స్కూళ్ళల్లో, కాలేజీలో ఒకసారి ఇద్దరు పిల్లలు ఎప్పుడు కూడా వాళ్ళే ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వస్తే ఇద్దరు పోట్లాడుకునేవారట. నువ్వు ఫస్ట్ వచ్చావు, నువ్వు నేను సెకండ్ వచ్చావు, నువ్వు ఫస్ట్ వచ్చావు, నువ్వు సెకండ్ వచ్చావు అని. అది చాలా పోటీతత్వం ఎక్కువైపోతే ఆ టీచర్ గారు, మన గీత లాంటి టీచరు ఒక స్టూల్ మీద ఒక ఒక ఆకారాన్ని నిలబెట్టారట, ఒక స్క్వేర్ పెద్దది. ఇద్దరిని ఇటు నుంచో ఇటు నుంచో అని ఇద్దరిని నుంచో పెట్టి నీకేం కనబడుతుంది అని అడిగారట. ఒక పిల్లడు నాకు ఇటువైపు నుంచి మొత్తం బ్లాక్ స్క్వేర్ కనబడుతుంది మేడం అన్నట్ట. అటువైపు పిల్లడేమో నాకంత వైట్ కలర్ కనబడుతుంది మేడం అన్నట్ట. ఆహా అలాగా, మీరిద్దరు మరి ఇటు నుంచి అటు మారండి అన్నారట. ఇటు పిల్లడు అటు, అటు పిల్లడు ఇటు, నీకేం కనబడుతుంది అంటే ఇప్పుడు నాకు ఇక్కడ నల్లగా కనబడుతుంది అంటే నాకు ఇక్కడ తెల్లగా కనపడుతుంది అంటే టీచర్ గారు చెప్పారట, అంటే మనం ఎదుటి వాళ్ళల్లో ఇటువైపు నుంచి చూస్తే ఇలా కనబడుతుంది, అలా చూస్తే అలా కనబడుతుంది, మీరిద్దరూ మార్కులు పోటీ కాదు, ఇద్దరు కూడా చక్కగా స్నేహితుల్లాగా ఉండాలి అంటే ఉండగలరు. ఎప్పుడు మార్కులు క్లాసులు అవి కాకుండా ఆ నలుపు తెలుపు ఎలా అయితే రెండు డివిజన్లు ఉన్నాయో మీ మనసులో కూడా వాటిని సంతోషంగా మీరు అందరితోటి కలివిడిగా ఉండగలరు అని చిన్నపిల్లలు కాబట్టి ఆవిడ ఇలా ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ గా చూపించారు. మరి మానవ సంబంధాలు అనేవి ఎలా వస్తాయి అంటే మనందరికీ తెలుసు, శ్యామల రెడ్డి గారు చక్కటి చిరునవ్వుతోటి చిన్న పెద్ద గొప్ప బీద ఏ తారతమ్యాలు లేకుండా అందరితోటి సానుకూల దృక్పథంతో ఒక చిరునవ్వుతోటి సంభాషణ కానివ్వండి, మాట్లాడడం కానివ్వండి, బాగా కలిసిపోవడం కానివ్వండి చేస్తారు. అయితే ఈ రోజున మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, ఒక వెయ్యి మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకని ఒక తండ్రికి చెప్పాట కొడుకు, సరే ఒకసారి నీకు మరి అవసరం వస్తే ఏం చేస్తావు అని అడిగితే, ఆ నా ఫ్రెండ్స్ అందరూ నాకు సాయం చేస్తారంటే, అయితే ఒక తండ్రి అన్నట్ట నువ్వు హత్య చేశావు అని చెప్పు, ఆ నీ ఫ్రెండ్స్ ఎంతమంది వస్తారో చెప్పు అంటే, అరే నేను పొరపాటున అలా హత్య చేశాను అని ఒక మూట చూపించి, అంటే ఎవరు వస్తారు అంటే ఎవరూ రాలేట. ఆ తండ్రి అన్నట నా ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళు నువ్వు అన్నట్ట. ఆ తండ్రి మొదటి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే, ఆహా నువ్వు ఇక్కడ ఉండు కానీ ఆ పర్వాలేదు ఆ ఇక్కడే దాక్కు అని అన్నట్ట. రెండో అతను నీకు జైలు అది కాకుండా చూస్తాను అన్నట్ట. మూడో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళగానే నువ్వు ఇక్కడే ఉండు, పోలీసులకి నేనే ఆ హత్య చేశానని చెప్తాను అన్నట్ట. అప్పుడు ఆ పిల్లవాడికి ఆశ్చర్యం వేసిందిట. మొదట ఆయన ఇక్కడ నా దగ్గర ఉండు నీకు పర్వాలేదన్నాడు, రెండో ఆయనేమో నీకు కోర్టు అవి లేకుండా చూస్తా అన్నాడు, మూడో ఆయన నీ బదులు నేనే హత్య చేశాను కంగారు పడుకో అన్నాడు. అంటే అంత చక్కటి ఫ్రెండ్స్, అంత చక్కటి, చివరా చూస్తే ఆ మూటలో చిన్న పంది పిల్ల, చచ్చిపోయిన పంది పిల్ల ఉంది. అబ్బాయి నిజంగా హత్య చేయలేదు. తండ్రి ఎప్పుడు చెప్పాట, మనము సంపాదించుకునే స్నేహితులు మనకి ఏ అవసరం వచ్చినా మనల్ని ఆదుకునేటట్టుగా, మనల్ని అర్థం చేసుకునేటట్టుగా ఉండాలి అని ఇది ఒక చక్కటి పాఠంగా మనం పిల్లలకి చెప్తే వాళ్ళకి వాళ్ళకి నిజమైన స్నేహితులు ఎవరు, అలా నా ఫ్రెండ్షిప్లో అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసే పీపుల్ ఫ్రెండ్స్ ఎవరు అని కూడా మనం చెప్పగలుగుతాము. అంటే హ్యూమన్ రిలేషన్స్లో మనం ఏం చెప్తామంటే, people may forget what you said. ఈరోజు నేను ఏమన్నాను అనేది మీరు మర్చిపోవచ్చు. అలాగే people may forget what you did, ఏం చేశాము, ఎలా చేశాము అనేది కూడా మర్చిపోరు. కానీ people will not never forget how you made them feel. మన ఇంటికి ఎవరో వచ్చారు, వస్తే అయ్యో కూర్చోండి, మంచినీళ్ళు కావాలా, కాఫీ తాగుతారా అని మనము వాళ్ళని చాలా ఆదరంగా చూసామండి. ఎప్పుడైనా వాళ్ళు మర్చిపోతారా? ఎప్పుడు మనల్ని ఎక్కడ చూసినా కూడా అరే ఎంత చక్కగా చూశారు అనేసి వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇవి చిన్న విషయాలే, కానీ మనము పిల్లలకి చెప్పడం కానివ్వండి, కుటుంబంలో మనం అందరం కూడా ఈ రోజున మన హడావిడిలో, మన బిజీ లైఫ్లో ఒక్కొక్కసారి మనము వీటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు. అయితే ఈ యొక్క మానవ సంబంధాలకి నేను ఒక ఏ టు జెడ్ అనేసి ఈ రోజున అందరితో కలిసి ఇంటరాక్టివ్ సెషన్ గా పార్టిసిపేట్ చేద్దాము. ఎందుకంటే ఉన్న హాఫ్ అన్ అవర్ లో మన అందరం మాట్లాడితే అందరికీ కూడా సంతోషంగా ఉంటుంది అని. అయితే నాకు ఎప్పుడు కూడా ఒక హస్బెండ్ అండ్ వైఫ్ స్టోరీ మానవ సంబంధాల్లో గుర్తొస్తూ ఉంటుంది. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అంటే ఎన్నో ఏళ్ల క్రితం చాలా బీదగా ఉంటారు. అబ్బాయి భర్తకి సరైన ఉద్యోగం ఉండదు, చిన్న ఉద్యోగం. ఆ ముప్పయో తారీఖు సాధారణంగా అందరి ఇళ్లలో బియ్యం నిండుకోవడమో డబ్బులు లేకపోవడమో సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఆ రోజున ఆ భర్త ఆఫీస్ నుంచి రాగానే ఆ భార్య ఏమో, ఏంటి నా కోసం కాసిన మల్లెపూలన్నా తేలేరా మీరు, ఆ రోజు ఇలాగే వస్తారు ఏమీ తేకుండా అని ఆ విసుక్కుంటుంది. విసుక్కుంటే ఆయనకి చాలా ఆ భర్తకి బాధ వచ్చేసి, ఆ అయ్యో నేను పెళ్ళానికి బా మల్లెపూలన్నా తేలేకపోయేవాడిని అనేసి ఇంట్లోంచి ఆ భోజనానికి పీట వేసుకుని కూర్చునే పోయే మనిషి ఆ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. పాప సరే వెళ్ళిపోయాక ఆ మర్నాడు ఆ అతను ఫస్ట్ వస్తుంది, వచ్చేటప్పుడు మల్లెపూలు తెస్తాడు. ఆ ఆ భార్య కళ్ళనీళ్ళు పెట్టుకుని చేయి పట్టుకుని అంటుంది, నన్ను క్షమించండి, నిన్న ఇంట్లో బియ్యం లేవు, అన్నం వండలేదు నేను, మీరేమో పీటేసుకుని భోజనానికి కూర్చోబోతున్నారు, అందుకని అన్నం లేదు వండలేదు అని నేను చెప్పడానికి సిగ్గేసి మీ కోపం వస్తే బయటికి వెళ్ళిపోతారు కదా అని మల్లెపూలు తేలేదని పేచీ పెట్టాను అంటే ఆ భర్త అంటాడు, పిచ్చిమొహమా నాకు తెలీదా, ఆ ఇరు ఆ పది పైసలు నాకు మల్లెపూలు తేవడానికి డబ్బులు ఉంటే ఆఫీస్ నుంచి ఇంటికి నడుచుకుంటూ రాను, అందుకే అందుకనే నేను కూడా బయటికి ఆ మళ్ళా వెళ్ళిపోయాను అని చెప్తాడు. అంటే ఇక్కడ మానవ సంబంధాల్లో ఏంటి అంటే భర్త బాధపడకూడదని భార్య, భార్య బాధపడకూడదని భర్త ఒక అండర్స్టాండింగ్ తో ఎంత చక్కగా వాళ్ళు ఉండగలిగారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే మానవ సంబంధాల్లో మన కుటుంబం, మన పిల్లలు, మన తల్లిదండ్రులు, మన చుట్టుపక్కల ఫ్రెండ్స్, స్టూ తర్వాత మనకి రిలేటివ్స్, సమాజం, మనం చేసే ఆర్గనైజేషన్స్లో ఒక కొలీగ్స్, అందరితోటి కూడా మనకి చక్కటి బాంధవ్యాలు ఉండాలి. అంటే అప్పుడు చక్కటి సమాజం వస్తుంది కదండి. అందరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని ఒక గొప్ప సమాజాన్ని మనం ఇవ్వగలము. మన స్పందన ఇదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ యొక్క కల కూడా అదే. కాబట్టి మొదటగా మా ఫస్ట్ ఏలో A to Z human relations అని అనుకున్నానండి. నేను ఏదో ఎక్కడో దాన్ని సంపాదించాను. One is active listening. అంటే చక్కగా అవతల వాళ్ళు చెప్పేది మనం వింటే అవతల వాళ్ళతోటి ఎవరైనా కష్టంలో ఉన్నారు, పాప మా పైన ఒక ఆవిడకి కొంచెం ఒంట్లో బాగాలేదు, ఆ కూతురు పెళ్ళై వెళ్ళిపోతుందని దిగులుకి ఆవిడకి కొంచెం డిస్టర్బ్ అయ్యారు. ఆవిడ పాపం వచ్చి నాకే ఎందుకు ఇలా అవుతుంది, అందరికీ అవుతుంది కదా అని ఏదో అడిగితే, లేదండి మీకు మంచిగా తగ్గిపోతుంది, మందు కూడా తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా అందరికీ కూడా సహజమే. కొత్తింటికి ఆ అమ్మాయి వెళ్తుంటే ఆ అమ్మాయి కూతురు వెళ్తుంటే ఆ అమ్మాయి టెన్షన్ పడాలి, మీ మీకు మీ అందరం ఉన్నాం కదా మీరెందుకు కంగారు పడుతున్నారు అంటే ఆవిడ కాస్త పాపం నార్మల్ అవడానికి ప్రయత్నించారు. అయితే ఈ యాక్టివ్ లిజనింగ్ లో ఏ కౌన్సిలర్స్ కానివ్వండి, ఒక ఫ్రెండ్ కానివ్వండి, ఒక తల్లి కొడుకుని స్కూల్ నుంచి వచ్చాక కానివ్వండి, చక్కగా ఏం జరిగింది అమ్మ మా స్కూల్లో ఇలా జరిగింది, నాకు ఒక ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఇలా కష్టం వచ్చింది అని మొగుడు కానీ భర్త కానివ్వండి పిల్లలు కానీ చెప్తుంటే యాక్టివ్ లిజనింగ్ చక్కగా వాళ్ళు చెప్పేది వినడం మూలాన సామరస్యంగా మనం సగం ఆ యొక్క సమస్యని పరిష్కరించగలము. మానవ సంబంధాలు పెంపొందుతాయి. ఎక్కువగా మానవ సంబంధాల్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు ఎవరు వినరు, టైం ఉండదు, భర్తకి భార్యకి టైం ఉండదు, పిల్లల గురించి వినడానికి తల్లిదండ్రులకు టైం ఉండదు, ఫ్రెండ్స్ గురించి వినడానికి ఉండదు. సో ఆ సమయాన్ని మనము వినడానికి వెచ్చించలేకపోవడం మూలాన హర్ట్ అవ్వడం కానివ్వండి, ఆ అభిప్రాయ భేదాలు కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి మనం తెచ్చుకుంటూ ఉంటాం. అంటే మనందరం కూడా నిజానికి హ్యూమన్ రిలేషన్స్ లో చక్కటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మన ఫౌండేషన్ తరఫున అది మన పిల్లల్లో, మన యొక్క స్టూడెంట్స్ లో, మనకున్న కొలీగ్స్ లో, మనకున్న నైబర్స్ లో అందరిలో కూడా ఇటువంటి చక్కటి సంబంధ బాంధవ్యాల్ని ఆప్యాయంగా ఎలా ఉండాలి, ప్రేమగా ఎలా ఉందాము అనే ఒక మంచి సొసైటీని డెవలప్ చేయడానికి హ్యూమన్ రిలేషన్స్ ప్రపంచంలో అన్నిటికన్నా ముఖ్యం. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ ఎవరైనా కానీ ఒక పొలిటీషియన్ కానీ ఏదైనా జీవితంలో ఒక క్రికెటర్ కానీ సాధించాడు అనుకోండి, ఆ సాధించిన విజయాన్ని పంచుకోవడానికి ఒక మంచి ఫ్రెండ్స్, కుటుంబం అందరూ ఉంటేనే అతను ఆ విజయాన్ని చక్కగా సెలబ్రేట్ చేసుకోగలడు. ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఆ వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ లేకపోతే స్ట్రెస్ మూలాన కడుపు నొప్పి, తలనొప్పి, కాళ్ళ నొప్పి ఎందుకు వస్తున్నాయని ఒక రీసెర్చ్ చేస్తే ఏం చెప్పారు అంటే, ఇవన్నీ టార్గెట్స్ మూలాన, ప్రాజెక్ట్ మూలాన, డెడ్ లైన్స్ మూలాన కాదు, వాళ్ళందరూ అంత కష్టపడి ప్రాజెక్ట్స్ అన్ని చేసా ఇంటికి వెళ్ళాక వాళ్ళ స్ట్రెస్ ని డిజాల్వ్ చేసే ఒక అవకాశాన్ని వాళ్ళు కలిగి ఉండలేదు. అంటే భార్య ఆవిడ ప్రాబ్లమ్స్, ఆవిడ జాబు, పిల్లలు వాళ్ళ చదువుల్లో, తల్లిదండ్రులు దగ్గర లేకపోవడము, ఇలా వాళ్ళు ఆ స్ట్రెస్ ని డిజాల్వ్ చేసే అవకాశం లేకపోవడం మూలాన వాళ్ళకి ఎటువంటి ailments, gastric trouble, heart attacks, తలనొప్పులు వస్తున్నాయని రీసెర్చ్ చెప్పింది. కాబట్టి మనము మన భార్యాభర్తలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, ఇలా మనకి తెలిసిన ఆర్గనైజేషన్స్ లో కానివ్వండి, ఒక మంచి ఫ్రెండ్ని కనుక ఉంటే మనకు వచ్చిన సమస్య కానివ్వండి, సంతోషాన్ని కానివ్వండి, when you are going to share the joy, it is going to be double. When you are going to share the sorrow, it is going to be half అన్నారు కదండి. అలాగే మానవ సంబంధాల్లో మనం చక్కగా అందరితోటి కలివిడిగా ప్రేమగా ఉండడం మూలాన మనం సంతోషంగా ఉంటాం, అవతల వాళ్ళకి సంతోషాన్ని ఇస్తాము. మనము తెలిసిన సంతోషాన్ని ఒక చిరునవ్వుతో కనుక అందరినీ పలకరిస్తే అది మనకి చాలా చక్కగా మనం అందరినీ కూడా పలకరించడం మూలాన it doesn't cost, but ఆ స్మైల్ అనేది self motivated initiative to learn అంటారండి. ఆ స్మైల్ మూలాన ఆ అందరితోటి మనం ప్రేమగా ఉండగలుగుతాము. అది ఆ మన స్పందన ఎస్ అంటేనే మనం స్మైల్ అంటే అందరం చక్కగా నవ్వుతూ పలకరిస్తాము. I'm very fortunate today to have given a beautiful time for your time and uh, giving a beautiful topic, human relations. I'm thankful to our uh, foundation and, and chairperson and others, and particularly Geeta for giving good words. Thank you very much. Have a nice day, and we are going to meet again. Thank you.